మనోహరి వెంటనే స్విచ్ ఆఫ్ చేసేయడంతో రాథోడ్కి మెసేజ్ వస్తుంది. సార్ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది సార్, రామ్ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది సార్ అని చెప్పి రామ్తో మాట్లాడుతూ ఉంటారు. సార్ ఇప్పుడే ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది అని రామ్ చెప్పడంతో నువ్వు ఆ నెంబర్ని ట్రాక్ చేస్తూనే ఉండు రామ్, నాతో టచ్లో ఉండు అని అమర్ ఫోన్ పెట్టేస్తాడు. సార్ ఇప్పుడు స్విచ్ ఆఫ్ అయిపోయింది కదా, ఏం చేద్దాం సార్ అని రాథోడ్ అడగటంతో మనం అందుకే వచ్చామని తెలుసుకొని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తుంది, మనం వెళ్ళిపోయి ఉంటామని ఇప్పుడు బయటికి వస్తుంది అని అమర్ అంటాడు. ఇప్పుడు ఖచ్చితంగా అమర్ నీ వైఫ్నైతే వెతుకుతున్నాడు, అది నేనని అమర్కి తెలియక ముందే మనం ఏదో ఒకటి చెయ్యాలి రణ్వీర్ అని మనోహరి సరే నేను బయలుదేరి వెళ్తున్నా అని బయలుదేరి బయటికి వచ్చేస్తూ ఉంటుంది. సార్ ఇప్పుడు ఆవిడ ఇక్కడికి వచ్చేస్తుందా, మనం పట్టుకోవచ్చా సార్ అని రాథోడ్ అడగటంతో ఖచ్చితంగా వస్తుంది అని అమర్ అంటాడు. సార్ ఏంటి సార్ ఇంకా రాలేదేంటి ఆవిడ అని రాథోడ్ మళ్ళీ అడగటంతో అంటే ఇంతసేపు అయినా రాలేదంటే మనం బయటికి వస్తే వెయిట్ చేస్తూ ఉంటామని గమనించేసి ముందే గెస్ చేసేసి బ్యాక్ డోర్ నుంచి వెళ్ళిపోయి ఉంటుంది అని అమర్ అంటాడు. రండి సార్ అయితే బ్యాక్ డోర్ దగ్గరికి వెళ్ళి ఆవిడ్ని పట్టుకుందాం అని రాథోడ్ అంటే ఇంతసేపు బ్యాక్ డోర్ దగ్గరే ఎందుకు ఉంటుంది రాథోడ్, ఎప్పుడో పక్క వీధి కూడా దాటి వెళ్ళేసి ఉంటుంది అని అమర్ చెప్తుంటే అలాగే మనోహరి దాటిపోయి ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటుంది. అయితే ఇప్పుడు ఎలా సార్ అని రాథోడ్ అంటే రాథోడ్ కార్తీ అని అమర్ అంటాడు. రిసెప్షన్కి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా అక్కడ వర్కర్స్ చేస్తూ ఉంటే ఆరు గుప్తా గారు గార్డెన్లో నిలబడి చూస్తూ ఉంటారు. చూడు బాలిక, నువ్వు యమపురికి వచ్చేసి ఉంటే ఇప్పుడు ఇలా బాధపడిన అవసరం లేదు కదా అని గుప్తా గారు అంటే మీరు ఊరుకోండి గుప్తా గారు, నేను అక్కడ ఉంటే ఇక్కడ నా కూతురు చెల్లెలు ప్రమాదంలో ఉందన్న విషయం నాకెలా తెలుస్తుంది చెప్పండి, ఇప్పుడు నేను ఏదో ఒకటి చేసి కాపాడుకుంటాను కదా అని ఆరు అంటుంది. ఇప్పుడు బాగితో మాట్లాడదామంటే ఎవరైనా చూస్తారేమోనని నాకు చాలా టెన్షన్గా ఉంది, అబ్బా ఇప్పుడు ఏం చేయాలి అని ఆరు టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే బాగి బయటికి వస్తుంది. అదిగో నా చెల్లెలు బాగి వచ్చేసింది, నేను మాట్లాడి వస్తాను గుప్తా గారు అని అంటూ హాయ్ బాగి అంటూ ఆరు వస్తుంది. అక్క వచ్చేసారా, మీకోసమే ఎదురు చూస్తున్నానక్క అని బాగి అంటుంది. ఏంటి ఇదంతా కూడా అని ఆరు తెలియనట్లు అడుగుతూ ఉంటే నటనా కౌశల్యము అని గుప్తా గారు అంటారు. అంటే చిత్ర వినోద్ల రిసెప్షన్ జరుగుతోందక్క, ఆరు అక్క నగలన్నీ కూడా చిత్ర తీసేసుకుంది, కానీ చిత్ర ఏదో ప్లాన్ చేస్తుంది అనిపిస్తోందక్క అని బాగి అంటే చిత్ర సంగతి పక్కన పెట్టు, ముందు మనో ఏదో కుట్ర చేస్తోంది, ప్లాన్ చేస్తోంది అని ఆరు అంటుంది. మనోహరి ఏం కుట్ర చేస్తోందక్క అని బాగి అంటే బాలిక నువ్వు చెప్పరాదు అని గుప్తా గారు అంటారు. నాకు తెలుసు అని ఆరు అంటుంది. అక్క నీకు తెలుసు కదా అదే చెప్పమని అడుగుతున్నానక్క అని బాగి అంటే అంటే మనోహరి ఏదో కుట్ర చేస్తుందని మాత్రమే నాకు తెలుసు, అది ఏంటన్నది నాకు తెలీదు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, రిసెప్షన్లో చాలామంది ఉంటారు కదా అని ఆరు అంటే అక్క అంతమంది ఉన్నప్పుడు మనోహరి ఏం ప్లాన్ చేయగలదక్క, ఏమీ చేయలేదు అని బాగి అంటే అంతమంది ఉన్నప్పుడే ఏదైనా ప్లాన్ చేయటానికి చాలా ఈజీ అవుతుంది బాగి, కాబట్టి జాగ్రత్త జాగ్రత్త అని ఆరు అంటే అది కాదక్క, అసలు ఈరోజు మనోహరి గుట్టు బయట పడిపోతుంది, ఆయనకి నిజం తెలిసిపోతుంది అక్క, అసలు ఏం జరిగిందంటే అని మనోహర్ని ఫాలో అవుతూ అంటే రణ్వీర్ భార్యని ఫాలో అవుతూ ఫోన్ని ట్రేస్ అవుట్ చేస్తూ అమర్ రాథోడ్ వెళ్ళిన విషయం మొత్తం కూడా బాగి వివరిస్తుంది. ఓ ఇంత జరిగిందా, అయితే మనోహరి ఈరోజు ఖచ్చితంగా దొరికిపోతుందా అని ఆయన తెలుసుకుంటాడా అని ఆరు అనుకుంటూ ఉంటుంది. అవునక్క, ఈరోజు ఖచ్చితంగా మనోహరి గురించి ఆయన తెలుసుకుంటాడు అని బాగి అంటుంటే అప్పుడే మనోహరి నడుచుకుంటూ లోపలికి వస్తూ ఉంటుంది. మనోహరి ఇలా వస్తుందేంటి అంటే ఆయన కనిపెట్టలేదా అని బాగి అంటే అంతే కదా, మనోహరి నడుచుకుంటూ వస్తుందంటే ఆయన కనిపెట్టలేదు, మనోహరి తప్పించుకుందనే అర్థం అని ఆరు అంటుంది. అప్పుడే మనోహరి ఇదేంటి ఈ గుమ్మం దగ్గర నిలబడి ఉంది, కొంపతీసి ఆరు పక్కనే ఉందా ఏంటి అని మనోహరి అనుకుంటూ వస్తూ ఉంటే ఆరు మెల్లగా అక్కడి నుంచి పక్కకు జారుకుంటుంది. గుప్తా గారు మాత్రమే బాగి పక్కన నిలబడి ఉంటారు. మనోహరి లోపలికి వెళ్తూ ఉంటే ఆగు మను అంటూ బాగి తన చేతిని అడ్డుగా పెడుతుంది. ఏయ్ నన్నెందుకు అడ్డుకుంటున్నావు అని మనోహరి అంటే ఏంటి మను తప్పించుకున్నావని చాలా సంతోషంగా ఉన్నావా, అయినా నువ్వు తప్పించుకున్నా కూడా రేపైతే తప్పించుకోలేవులే, ఈసారి ఖచ్చితంగా దొరికిపోతావు అని బాగి అంటే ఏయ్ నేను తప్పించుకోవటం ఏంటి, దేని గురించి మాట్లాడుతున్నావు అని మనోహరి అంటుంది. అంటే ఈరోజు ఇంట్లో పని ఉంది, అది పని చేయకుండా నువ్వు తప్పించుకొని బయటికి వెళ్ళావు కదా, నేను దాని గురించి మాట్లాడుతున్నానులే, నువ్వు ఇంకే దాని గురించి అనుకున్నావు మను, ఏదైనా తప్పు చేసి తప్పించుకొని వచ్చావు ఆ దాని గురించి అనుకుంటున్నావా అని బాగి అంటుంది. ఏయ్ అలాంటిదేం లేదు, అటు తప్పుకో అని మనోహరి లోపలికి వెళ్తుంది. మనోహరి వెళ్ళగానే ఆరు మళ్ళీ అక్కడికి వస్తుంది. బాగి వెనక్కి తిరిగి చూడగా మళ్ళీ ఆరు ఉండటంతో అదేంటక్క ఇందాక మాయమైపోయావు, ఇంతలోనే మళ్ళీ ప్రత్యక్షమైపోయావు, నాకు తెలియకుండా నీ దగ్గర ఏవైనా శక్తులున్నాయా అని బాగి నవ్వుతూ అడుగుతూ ఉంటుంది. ఉండేవి కానీ ఇప్పుడు లేవు, పోయాయి అని ఆరు అంటుంది. ఏంటక్క నువ్వు చెప్తున్నది నిజమేనా అని బాగి అంటే జోకు జోకు చేశాను అని ఆరు అంటుంది. అక్క ఇలాంటి జోకులు ఏవైనా ఉంటే రాతోడు ముందు అస్సలు వేయకు, రాతోడు గుండె అసలే చాలా చిన్నది అని బాగి నవ్వుతూ ఉంటే అసలు రాతోడు ముందు వేయాలంటే నేను రాతోడికి కనపడాలి కదా అని ఆరు అంటే ఇదిగో మళ్ళీ జోకు అని బాగి నవ్వుతూ ఉంటుంది. అది సరేలే బాగి, ఈరోజు ఫంక్షన్లో మాత్రం ఎందుకైనా మంచిది, కాస్త జాగ్రత్తగా ఉండు అని ఆరు మరీ మరీ జాగ్రత్త చెప్తూ ఉంటుంది. సరే అక్క నువ్వు సాయంత్రం ఫంక్షన్కి వస్తున్నావు కదా అని బాగి అనడంతో ఇక్కడిక్కడే తిరుగుతుంటాను కదా అని ఆరు అంటుంది. నువ్వు మాత్రం ఆచితూచి అడుగు వెయ్యాలి బాగి, ముందుకు అడుగు వేసేటప్పుడు చాలా జాగ్రత్త అని ఆరు మరీ మరీ చెప్పడంతో అలాగే అక్క పని ఉందని బాగి లోపలికి వెళ్తుంది. గుప్తా గారు ఈరోజు రణ్వీర్ మనోహరి ఏం ప్లాన్ చేస్తున్నారో తెలియదు కానీ బాగిని మాత్రం కాపాడుకోవాలి అని ఆరు అంటుంది. రిసెప్షన్కి అందరు గెస్ట్లు వస్తూ ఉంటే రాథోడ్ సదాశివం రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడే అమర్ రెడీ అయిపోయి వాళ్ళ దగ్గరికి రావటంతో బాగి ఎక్కడ అమర్ ఇంకా రాలేదేంటి అని సదాశివం అడగటంతో రెడీ అవుతుంది నాన్న, నేను వెళ్ళి తీసుకువస్తాను అని అమర్ గది దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చేయగా శారీ కట్టుకుంటున్న బాగి ఉన్నట్లుండి ఉలిక్కిపడి అమర్ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి ఇంకా రెడీ కాలేదా బాగి అని అమర్ అడగటంతో, ఏమండి కాస్త లేట్ అయ్యిందండి, ఈరోజు శారీ బాగా ఇబ్బంది పెట్టింది, కుచ్చుళ్ళు సరిగ్గా రావటం లేదు అని బాగి చెప్తుంది. సరే నేను హెల్ప్ చేస్తాను అని అమర్ బాగి కాళ్ళ దగ్గర కూర్చొని కుచ్చిళ్ళు సర్దుతూ ఉంటే ఇక బాగి అమర్ వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటే అమర్ కూడా ప్రేమగా బాగి వైపు చూస్తూ సర్దుతూ ఉంటాడు. ఏమండి ఏంటండి నేను అందంగా ఉన్నానా అని, సరేనండి వెళ్దాం పదండి అని బాగి అంటుంది. ఆగు బాగి ఒక్క నిమిషం, స్టిక్కర్ వేరేది పెట్టుకో అని అమర్ అంటాడు. ఏంటండి రోజు ఇదే పెట్టుకుంటున్నా, ఏది పెట్టుకోవాలో నాకు తెలీదా, బాగుందండి అవసరం లేదు అని బాగి అంటే వేరేది ట్రై చేయి అని అమర్ అంటాడు. బాగి వేరొక డిజైన్ స్టిక్కర్ని పెట్టుకొని ఇది ఓకేనా అండి, ఒకసారి మీ మొబైల్ ఇవ్వండి అని చూసుకుంటూ ఉంటుంది. అవునండి మీరు చెప్పినట్లే ఇది బాగా సెట్ అయిందండి అని బాగి అంటే, రోజు చూసేవాడిని నాకు తెలీదా అని అమర్ అంటాడు. ఏమండి ఒక సెల్ఫీ దిగుదామా అని బాగి అంటే, ముందు వెళ్దాం పదా అని అమర్ ఫోన్ తీసుకొని వెళ్ళిపోతాడు. అమర్ వెనకాలే బాగి కూడా వస్తూ ఉంటుంది. అలా అమర్ బాగి రిసెప్షన్ దగ్గరికి వస్తూ ఉంటే చూస్తున్న మనోహరి, వెళ్ళవే వెళ్ళు, ఈరోజు ఒక్కరోజే కదా నువ్వు నవ్వుతూ ఉండేది, ఈ రోజే కదా నీకు ఆఖరి క్షణాలు అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. నాన్న మీరు వెళ్ళండి నేను రిసీవ్ చేసుకుంటా అని అమర్ రాథోడ్ దగ్గరికి వచ్చి, రాథోడ్ రణ్వీర్ మనుషులు ఎవరూ లోపలికి రాలేదు కదా, సస్పీషియస్గా ఏది కనిపించలేదు కదా అని అమర్ అనడంతో, లేదు సార్ నేను ప్రతి ఒక్కరిని చెక్ చేసే లోపలికి పంపిస్తున్నా అని రాథోడ్ చెప్తాడు. అలాగే రామ్ ఆ నెంబర్ని ట్రాక్ చేస్తూ ఉండాలని చెప్పు, అలాగే రణ్వీర్ నెంబర్ని కూడా ట్రాక్ చేస్తూ ఉండమను, రణ్వీర్ ఎవరెవరికి ఫోన్లు చేస్తున్నారు మొత్తం కూడా మనకు తెలియాలి, రణ్వీర్ ఇక్కడికి వస్తేనే కదా అంజలిని ఎప్పటికీ కూడా టచ్ చేయలేడని మనం అర్థమయ్యేలా చెప్పేది అని అమర్ అంటాడు. అలాగే సార్ అని రాథోడ్ అంటాడు. గుప్తా గారు బాగీని కాపాడుకోవటానికి నా దగ్గర శక్తులు లేకపోవచ్చు, కానీ మంచి పైన చెడు అయితే ఎప్పటికీ గెలవదు గుప్తా గారు. ఆ దేవుడే నన్ను కరుణించి బాగీని కాపాడుకునే అదృష్టాన్ని తర్వాత శక్తుల్ని నాకు ఈరోజు ఇవ్వచ్చేమో, ఆ దేవుడు నాకు సహాయం చేయొచ్చేమోనని ఆరు అంటుంది. అప్పుడే బాగి వెనక వైపు నుంచి ఆరు దగ్గరికి వచ్చి ఎవరి కోసం చూస్తున్నారక్క అని బాగి అడుగుతూ ఉంటే బాగి కోసం అని ఆరు ఏదో ధ్యాసలో ఉండి చుట్టుపక్కల మొత్తం గమనించుకుంటూ చెప్తూ ఉంటుంది. బాగి ఆరు వీపుపై ఒక పీకు పీకుతుంది. ఏంటక్కా నన్ను పక్కనే పెట్టుకొని నా కోసం వెతుకుతున్నారని చెప్తారేంటి అని అనడంతో, ఓ నువ్వు ఇక్కడే ఉన్నావా, సారీ సారీ బాగి అని ఆరు అంటుంది. రా అక్క మా ఆయన్ని పరిచయం చేస్తాను అని బాగి అంటే, అమ్మో ఇప్పుడు వద్దులే, మా ఆయన వచ్చిన తర్వాత మా ఆయనతో కలిపి ఇద్దరినీ కలిపి పరిచయం చేద్దులే, అంతవరకు నేను ఇక్కడిక్కడే పార్టీలో తిరుగుతూ ఉంటాను అని ఆరు అనడంతో, అలాగే అక్క మీరు కరెక్ట్గా చెప్పారు, మీ ఆయన వచ్చిన తర్వాత ఇద్దరిని కలిపి మా ఆయనకి పరిచయం చేస్తాను, సరే అక్క నేను అందరినీ రిసీవ్ చేసుకోవాలి అని బాగి వెళ్తుంది. గుప్తా గారు మనం పిల్లల గదికి వెళ్దాం పదండి అని ఆరు అంటుంది. తర్వాత చిత్ర ఆరు నగలన్నీ కూడా అలంకరించుకొని సెల్ఫీలు తీసుకుంటూ ఉంటుంది. అక్కడ ఫోటోగ్రాఫర్తో ఫోటోలు తీయించుకోకుండా సెల్ఫీలు తీసుకుంటున్నావా అంటూ మనోహరి అక్కడికి వస్తుంది.